హాయ్ గైస్, ఈరోజు గ్రూప్ డీకి సంబంధించిన అప్డేట్ ఇద్దామని చెప్పేసి మీ ముందుకు రావడం జరిగింది గైస్, ఓకేనా. చాలామంది నాకు మన టెలిగ్రామ్ ఛానల్ నుంచి మెసేజ్ పెడుతున్నారు, గ్రూప్ డీకి సంబంధించిన సిలబస్ మరియు దానికి సంబంధించిన బుక్స్ మరియు దానికి సంబంధించి సిలబస్ అంటే ఏ సబ్జెక్ట్ ఎన్ని మార్కులు వస్తాయి అనేది చాలామంది అడగడం జరుగుతుంది గైస్, ఓకేనా. అందుకోసం మీకు ఈ చిన్న వీడియో చేయడం జరుగుతుంది, అప్డేట్ ఇద్దామని చెప్పేసి, ఓకేనా. చాలామంది నాకు పర్సనల్గా మెసేజ్ పెట్టారు, ఓకేనా. చూద్దాం ఒకసారి గ్రూప్ డీకి సంబంధించి ఏ సబ్జెక్టుకు ఎన్ని మార్క్స్ వస్తాయనేది ఈ వీడియో రూపంలో మీకు తెలియజేయడం జరుగుతుంది గైస్, ఓకేనా. గమనించండి, చూద్దాం గైస్. రైల్వే గ్రూప్ డి పరీక్ష సరళి 2025కి సంబంధించిన సమాచారం అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది, ఓకేనా. పరీక్ష వ్యవధి వచ్చేసి ఒక 120 నిమిషాలు ఉంటుంది గాయస్, ఓకేనా. గ్రూప్ డికి సంబంధించిన పరీక్ష కాల వ్యవధి అనేది 120 నిమిషాలు ఉంటుంది, అంటే 2 గంటలు ఉంటుంది గాయస్, ఓకేనా. గమనించండి, ప్రతి తప్పు ప్రశ్నకి 1/3 నెగిటివ్ ఉంటుంది గాయస్, ఓకేనా. తర్వాత వచ్చేసి ఏ సబ్జెక్ట్కి ఎన్ని మార్క్స్ వస్తాయి అనేది ఒకసారి చూద్దాం గాయస్. జనరల్ సైన్స్ వచ్చేసి ఒక 25 మార్క్స్ వరకు రావడం జరుగుతుంది గాయస్, ఓకేనా. గణితం అంటే అర్థమెటిక్ వచ్చేసి ఒక 25 బిట్స్ వరకు రావడం జరుగుతుంది గాయస్. రీజనింగ్ వచ్చేసి ఒక 30 మార్క్స్ వరకు రావడం జరుగుతుంది గాయస్, ఓకేనా. రీజనింగ్ అనేది చాలా important guys. Group D job కొట్టాలంటే రీజనింగ్ అండ్ జనరల్ సైన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. గ్రూప్ డి జాబ్ మీరు సెలెక్ట్ కావాలంటే జనరల్ సైన్స్ మీద పట్టు బాగా సాధించండి, ఓకేనా. కరెంట్ అఫైర్స్ వచ్చేసి ఒక 20 మార్క్స్ వరకు రావడం జరుగుతుంది గైస్, ఓకేనా. ఓకే, కరెంట్ అఫైర్స్ అయిపోయిందా. ఈ సిలబస్ టోటల్ అంటే ఎన్ని మార్కులకు ఉంటుంది అంటే 100 మార్కులు ఉంటుంది గైస్. గ్రూప్ డి ఎగ్జామ్ అనేది 100 మార్క్స్కి ఉండడం జరుగుతుంది గైస్. మొత్తం 100 మార్క్స్కి ఉంటుంది. మీకు ఏ సబ్జెక్ట్కి ఎన్ని మార్కులు అనేది చెప్పడం జరిగింది, ఓకేనా. ఇప్పుడు ఏ సబ్జెక్టుకు ఏ బుక్స్ చదవాలనేది ఒకసారి ఈ వీడియో రూపంలో మీకు తెలియజేయడం జరుగుతుంది గైస్, ఓకేనా. జనరల్ సైన్స్ వచ్చేసి లూసెంట్ బుక్ తీసుకోండి. Lucent book all in one ఉంటుంది, అన్ని సబ్జెక్టులు ఉంటాయి. గ్రూప్ డికి సంబంధించి ఆర్పిఎఫ్ కానిస్టేబుల్కి సంబంధించి లూసెంట్ బుక్ తీసుకోరి, అది చాలా ఇంపార్టెంట్, బాగుంటుంది ఆ బుక్, ఓకేనా. నెక్స్ట్ అర్థమెటిక్ రీజనింగ్ వచ్చేసి రాకేష్ యాదవ్ అని ఎస్ఎస్సికి చెప్పడం జరుగుతుంది. రాకేష్ యాదవ్ సారు, ఆ సార్ బుక్ తీసుకోరు, ఆ బుక్ చాలా బాగుంటుంది, ఓకేనా. ఇంగ్లీష్ మీడియం వాళ్ళ బుక్ తీసుకోండి, ఓకేనా. తెలుగు మీడియం వాళ్ళు వచ్చేసి పుప్పాల శివాజీ బుక్ తీసుకోరు రీజనింగ్కి. అర్థమెటిక్ వచ్చేసి ఇక మీకు నచ్చిన బుక్ తీసుకోవచ్చు, ఓకేనా. తర్వాత కరెంట్ అఫైర్స్ అయితే ఇక మీకు కరెంట్ అఫైర్స్ వచ్చేసి చాలా మ్యాగజైన్స్ ఉంటాయి గైస్, ఓకేనా. మన మార్కెట్లో చాలా మ్యాగజైన్స్ ఉంటాయి, షైన్ ఇండియా, తర్వాత వచ్చేసి ఆర్సీ రెడ్డి వాళ్ళది, ఆర్సీ రెడ్డి వాళ్ళ ఫ్యాకల్టీ, ఆర్సీ రెడ్డి ఇన్స్టిట్యూట్కి సంబంధించినవి కూడా ఉంటుంది గైస్, అది కూడా తీసుకోవచ్చు, ఓకేనా. నెక్స్ట్ ప్రాక్టీస్ బిట్స్ అడుగుతారు గైస్. గ్రూప్ డీకి సంబంధించి ప్రాక్టీస్ బిట్స్ కిరణ్ పబ్లికేషన్ నుంచి రిలీజ్ చేయడం జరిగింది, ఆ బుక్ తీసుకోరు, ఆ బుక్ కూడా చాలా బాగుంటుంది, కిరణ్ పబ్లికేషన్స్, ఓకేనా. మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ కాండి. ఇంకా మీరు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి గైస్, ఓకేనా. మీకు ఎలాంటి అప్డేట్స్ కావాలన్నా మా టెలిగ్రామ్లో నాకు మెసేజ్ పెట్టండి, ఓకేనా. Thank you all of you.